Smart sound.
కోరుతాము. దానికి మీరు అందరూ సహకరించి దాన్ని తొలగించిన వరకు. ఆపోజిట్గా జీకేపీ హెవెన్ అని బిల్డింగ్ ఒకటి 6 years back construct చేశాము. అది వెంకటసాయి శ్రీనివాస్ కన్స్ట్రక్షన్స్, మేమును కార్తికేయ కన్స్ట్రక్షన్స్ సారును కన్స్ట్రక్ట్ చేసిన తర్వాత ground floor house owner flat ఓనర్కి వచ్చింది. జి సూర్యప్రకాశరావు అని ఆయనకు వచ్చింది. ఆయన ఒక 40 రోజుల క్రితం ఏం చేశాడంటే బ్యాంక్ రెంట్కి ఇస్తూ చెస్ట్ రూమ్ కట్టాలని ఒక 50 టన్నుల లోడు that బిల్డింగ్కి లాస్ట్ని గంగులగడ్డ కానుకుని ఉన్న కాలమ్స్ని బేస్ చేసుకుని ఒక 50 టన్నులు లోడ్ చేస్తూ వర్క్ స్టార్ట్ చేశాడు ఆయన. వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ డే మేము వెళ్ళి చూసి వర్క్ ఆఫ్ చేయించాం. వర్క్ ఆఫ్ చేయించిన తర్వాత ఒక రోజు ఆపాడు, రెండో రోజు మళ్ళీ రీస్టార్ట్ చేశారు ఆయన. రీస్టార్ట్ చేసిన వెంటనే మేము కమిషనర్ గారి ఆన్లైన్ రిపోర్ట్ ఒకటి, డీసీపీ గారికి కూడా నోటీస్ ఇవ్వడం జరిగిందండి. ఆ నోటీసులో పెట్టి ఆఫ్ చేయమని కోరామండి. కోరినా సరే ఆయన పని కంటిన్యూ చేసుకుంటూనే ఉన్నాడు. పని కంటిన్యూ చేసుకుంటుంటే 6వ తారీఖు జూన్ని డైరెక్ట్గా కమిషనర్ గారిని కలవడం జరిగింది. కమిషనర్ గారిని కలిస్తే కమిషనర్ గారు ఇమీడియట్ యాక్షన్ తీసుకోమని సీసీపీ గారికి రాశారు. వెంటనే సీసీపీ గారికి కలిసాము. సీసీపీ గారేమో ఏసీపీకి డైరెక్ట్ చేస్తూ మళ్ళీ రాసి మమ్మల్ని పంపించారు ఏసీపీ గారి దగ్గరికి వెళ్ళమని. ఏసీపీ గారి చుట్టూ, ఇన్స్పెక్టర్ చుట్టూ ఇంచుమించు 20 రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నాము. ఏం యాక్షన్ అయితే లేదు. దాని మీద మేము కోర్టులోనే లాస్ట్ ట్యూస్డే ఒక ఇంజక్షన్ ఆర్డర్ ఇంటర్ ఆర్డర్ తీసుకుని వచ్చాం. సూర్యప్రకాశరావు మీద ఇంటర్ ఆర్డర్ ఇస్తూ జీవీఎంసీకి ఏంటంటే ఆర్డర్స్ ఇచ్చారు, మీరు పని ఆఫ్ చేయించండి. ఆ ఆర్డర్ సూర్యప్రకాశరావు అందుకోకుండా ఊర్లో లేనని చెప్పేసి ఊర్లోనే తిరుగుతున్నాడు ఆయన. తర్వాత వాళ్ళ అబ్బాయి నైట్ 10 o'clock వచ్చి తలుపులు ఓపెన్ చేసి 25-30 మంది లేబర్ని, ఒక 10 మందిని సోషల్ ఎలిమెంట్ వర్కర్స్ని పెట్టుకొని పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ఓనర్స్ ఫ్లాట్స్ ఖాళీగా ఉన్న కారణంగా మేము వేరే చోట ఉండడం వలన ఇమీడియట్గా స్పందించలేకపోయాం. అయినప్పటికీ కోర్టు ఆర్డర్ను కూడా ఆయన ధిక్కరించి కన్స్ట్రక్షన్ మాత్రం కంప్లీట్ చేసుకుంటున్నాడు. డీసీపీ గారి దగ్గరికి, ఏసీపీ గారి దగ్గరికి, ఇన్స్పెక్టర్ గారి దగ్గరికి, సీసీపీ మేడం వచ్చిన తర్వాత మేడం గారి దగ్గరికి ఇంచుమించు రోజు వెళ్తూనే ఉన్నాం. వెళ్ళినా సరే వాళ్ళ స్పందన మాత్రం ఏమాత్రం వాళ్ళు ఆఫ్ చేసే పరిస్థితులు కూడా లేరు. ఈ లెక్కన ఏంటంటే వాళ్ళ సహాయ సహకారాలు లేకుండా వాళ్ళు ఏమీ చెప్పకుండా ఈయనంతటి నైట్ వర్క్ చేస్తాడని మేము అనుకోవట్లేదు. ఎందుకంటే జీవీఎంసీ వాళ్ళు ఎక్కడ చిన్న గోడ ఏదో పేదోడు కట్టుకున్న గోడ కొంచెం ఓవర్ అయిందంటే జస్ట్ కెమెరాలో ప్రశ్న అందరినీ పిలుస్తారు. పిలిచిన వెంటనేనేమో ఓ ప్రొక్లిన్ తీసుకొచ్చేస్తారు. ఆ గోడ బద్దలైన వరకు నిద్రపోరు. ఆ తర్వాత గోడ కట్టుకోవడం కట్టుకోకపోవడం అనేది అతని ఇష్టం. దురదృష్టం.